Hi hello welcome to J S R media. ముట్టుకుంటే కందిపోయే అందం. నలభై ఒక్క ఏళ్ల వయసులో nayantara బ్యూటీ సీక్రెట్స్ ఇవే. దక్షిణాదిలో టాప్ హీరోయిన్లో nayantara ఒకరు. ఇరవై ఏళ్లుగా సినిమాలో కొనసాగుతుంది. ప్రస్తుతం ఆమె వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఇప్పటికీ ఏమాత్రం తరగని అందంతో మెస్మరైజ్ చేస్తుంది నయన్. తన అందం, తేజస్సు, ప్రతిభతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇంతకీ నయన్ అందం రహస్యం ఏంటో తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సిందే. గతంలో తన స్కిన్ కేర్ బ్రాండ్ ప్రమోషన్లో భాగంగా తన బ్యూటీ సీక్రెట్ రివీల్ చేసింది నయన్. ఆమె ఎక్కువగా ప్రాంతీయ ఆహార పదార్థాలను, కాలానుగుణంగా ఆరోగ్యకరమైన ఫుడ్స్ తీసుకుంటుందంట. ఆమె ఆహారపు అలవాట్లతో పాటు హైడ్రేట్గా ఉండేందుకు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. లిప్స్ పై తాను ఫౌండేషన్ ఉపయోగిస్తానని, పెదాలను లిప్ లైనర్తో ఓవర్ లైన్ చేస్తానని తెలిపింది. nayantara తన ఫిట్నెస్ గురించి చాలా స్పృహతో ఉంటుంది. ప్రతిరోజు వ్యాయామం చేస్తుంది. కార్డియో, వెయిట్ లిఫ్టింగ్, ఫిట్నెస్ వ్యాయామాలు చేస్తుంది. ఆమె క్రష్ డైట్లను పాటించదు. ఆమె పండ్లు, కూరగాయలు, మాంసం, గుడ్లు, ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఏదైనా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటుంది. అలాగే ఎక్కువగా కొబ్బరి నీళ్లు తీసుకుంటుంది. అలాగే కొబ్బరి స్మృతితో రోజు ప్రారంభిస్తుంది. ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయి. అలాగే నయన్ చక్కెర అస్సలు తీసుకోదు. nayantara తన ఆహారంలో కొబ్బరి నీళ్లు మాత్రమే కాకుండా పండ్ల రసాలు, సూప్లు, ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు లీటర్ల నీటిని తీసుకుంటుందట.